మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభి వందనాలు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ రోజున ముఖ్యంగా మనం ప్రభు వలన మేలు పొందాలి, ప్రభు వలన మనం దీవించబడాలి, ప్రభు వలన మనం ఆశీర్వదించబడాలి, ప్రభు మమ్మల్ని హెచ్చించాలి అనే ఆలోచనతో ప్రభు పాద సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తూ, కృతజ్ఞతలు చెల్లిస్తూ, నానా విధములైనటువంటి కార్యముల చేత మనం ఒకవేళ ఉంటూ ఉండవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో నుండి ఆయన ఇచ్చేటువంటి మేలు పొందడానికి మనం యోగ్యులమా, ఏ విధంగా యోగ్యులమవుతామో అనేటువంటి విషయాలు ఈ యొక్క వీడియోలో మనము తెలుసుకుందాం. పరిశుద్ధ లేఖనాల్లో నుంచి కొన్ని మాటలు మీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. చూద్దాం అవి. లూకా సువార్త 7వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధంగా రాసింది. లూకా సువార్త 7వ అధ్యాయము 4వ వచనం. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. మరొకసారి చదువుతున్నాను. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. ఈ సందర్భాన్ని మనం దేవుని వాక్యాన్ని మనం లోతుగా ఆలోచన చేసినట్లయితే, శతాధిపతి అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన ఒక అధికారమునకు లోబడినటువంటి వాడు. ఒక అధికారము మరి ఆయన ఏలుబడి చేస్తున్నటువంటి వ్యక్తి, అధికారిగా ఉన్నాడు. అతనికి ఒక ప్రియమైనటువంటి దాసుడు రోగి అయి చావా సిద్ధంగా ఉంటాడు. అయితే ఈ శతాధిపతి యేసు ప్రభును గురించి విని, ఆ యేసు ప్రభు వచ్చి తన దాసుని స్వస్థపరచాలని వేడుకొనుటకు తన దగ్గర ఉన్నటువంటి తన పనివారిని, యూదుల పెద్దలను మరి ఆయన యేసు ప్రభును వేడుకొనుటకు మరి యేసు ప్రభు వద్దకి ఆయన పంపించినాడు. అప్పుడు వారు యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆ శతాధిపతిని గురించి చెప్పినటువంటి మాట ఇక్కడ మనము చూస్తున్నాం. వారు ఏమంటున్నారు? యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. అయ్యా, నీ వలన మేలు పొందుటకు ఈ మా శతాధిపతి, ఈ మా అధికారి యోగ్యుడు అని మాట్లాడుతున్నాడు. కావున దేవుని యొక్క బిడ్డలారా, నిజంగా మనం ప్రభు వలన మేలు పొందుటకు యోగ్యులమా అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయవలసినటువంటి అవసరత ఎంతైనా మనకు ఉన్నది. ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు, స్వస్థత, ఆరోగ్యం, ఆర్థికం, ఆత్మీయత ఇవన్నీ కావాలని మనం ప్రభు దగ్గర నిజంగానే ఆలోచిస్తున్నాం, మంచిదే. కానీ ఆ యోగ్యతలో అనేటువంటిది మన దగ్గర ఆ యోగ్యత ఉన్నదా అనేటువంటిది మనం ప్రశ్న వేసుకోవాలి. ఎందుకు మరి ఇతడు యోగ్యత కలిగి ఉన్నాడు, మనం ఎందుకు ఆ యోగ్యత కలిగి లేక ఉంటున్నాము అనేటువంటి విషయాలు కూడా ఈ యొక్క సందర్భాన్ని మనం ధ్యానము చేయాలి. 5వ వచనంలో వారు మాట్లాడుతున్నారు. అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని వారితో చెప్పి మిక్కిలి బతిమాలుకొనిరి. చూడండి దేవుని బిడ్డలారా, అతడు ఏ విధంగా యోగ్యుడైనాడు? ఎందుకు ఆయన గురించి యూదులు, యూద పెద్దలు వచ్చి ఆయనని బ్రతిలాడుతున్నారు అనంటే, అతడు మన జనములను ప్రేమించేటువంటి వాడు, జనులను ప్రేమించేటువంటి వాడు, మనుషులను ప్రేమించేటువంటి వాడు. ఒక అధికారంలో ఉన్న ఒక అధికారి అయినా, తన కింద కొంతమంది పనివారు ఉన్న దాసదాసీలు ఆయన కింద ఉన్నప్పటికీ కూడా ఆయన ప్రేమ కలిగినటువంటి వ్యక్తి, ప్రేమ కలిగినటువంటి వ్యక్తి అని సమాజ మందిరమును తానే కట్టించినాడు అనేటువంటి ఒక మంచి సాక్ష్యాన్ని యూదుల పెద్దల ద్వారా శతాధిపతిని గురించి వింటున్నాం. ఈ రోజున ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మనము మన యొక్క సహోదరులను లేక తోటి మనుషులను ప్రేమించబద్ధులం అయి ఉండాలి. మనం తోటి మనుషులను ప్రేమించక, మన ఎదుట ఉన్నటువంటి వారిని ప్రేమించక మనం ఉన్నట్లయితే నిజంగా ప్రభు వలన నువ్వు మేలు పొందాలి అని అనుకుంటున్నావు చూడు, ఆ మేలు పొందడానికి నీవు అయోగ్యుడవవుతున్నావు. ఎందుకనంటే దేవుని యొక్క బిడ్డలారా, ఇదిగో మనుషులను ప్రేమిస్తున్నాను అనేటువంటి విషయము చాలా గొప్ప విషయము. కనుక మనుషులను ప్రేమించేటువంటి వారుగా మనం ఉండాలి. అపొస్తలుడైన పౌలు ఒక చోట అన్నాడు, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను, ఘనఘన మోగెడు కంచులాంటి వాడను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అని అపొస్తలుడైన పౌలు గొప్ప దైవజనుడు మాట్లాడినాడు. గనుక ప్రేమ సామాన్యంగా మనం ఏమంటామంటే, దేవుడంటే నాకు చాలా ప్రేమ, దేవుడు నేను చాలా ప్రేమిస్తున్నాను, ఆయనంటే నాకు ప్రాణం ప్రేమ అని అంటూ ఉంటాం. కానీ మన ఎదుట తోటి మనిషిని మనం ప్రేమించలేకపోతూ ఉంటాం. ఇలాంటి వారిని వాక్యం ఏం ప్రశ్నిస్తుందో తెలుసా? నీ ఎదుటిగా ఉన్నటువంటి సోదరుని, నీ ఎదుటిగా ఉన్నటువంటి మనుషులను నువ్వు ప్రేమించక పరలోకమందున్నటువంటి తండ్రిని ప్రేమిస్తున్నావని ఏ విధంగా చెప్తున్నావు అని అంటున్నాడు. నిజంగా మన పోలికలో ఉన్నటువంటి మనుషులను మనం ప్రేమించక పరలోకమందున్నటువంటి తండ్రిని ప్రేమించుట అసాధ్యం. కనుక ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఇలాగ ఉండి మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని చెప్పుట కూడా వ్యర్థమే. కాబట్టి ఈ శతాధిపతి మనుషులను ప్రేమించేటువంటి వాడు, మరి మనుషులు ఆరాధించుకోవటానికి సమాజ మందిరమును తానే కట్టించినాడు అని చెప్తా ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆరాధించుకోవడానికి, దేవుని యొక్క సన్నిధిలో ప్రజలు చేరి ఆయన స్తుతించుకోవడానికి, ఆయన ఉన్నతమైనటువంటి కార్యములను ధ్యానం చేసుకోవడానికి సమాజ మందిరాన్ని ఇది ఒక శతాధిపతి కట్టించినట్లుగా చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మందిరం కొరకు, ప్రభు సేవ కొరకు, ప్రభు యొక్క కార్యముల కొరకు నువ్వు ఎంతవరకు కార్యం చేస్తున్నావు, ఎంతవరకు నువ్వు సమర్పణ కలిగి నువ్వు జీవిస్తున్నావు? ఈ శతాధిపతి తనకున్నటువంటి ధనాన్ని హెచ్చించినాడు, తనకున్నటువంటి ఆస్తిపాస్తులను హెచ్చించినాడు, తనకున్నటువంటి కొంత సొంత లాభము కొంత మానుకొని దేవుని పరిచర్య కొరకు, దేవుని మందిరం కొరకు ఆయన ఖర్చు పెట్టగలిగినాడు, మందిరాన్ని ఆయన కట్టించగలిగినాడు. కావున ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అనేటువంటి సాక్ష్యాన్ని యూదుల పెద్దల ద్వారా పొందుకుంటున్నాడు. ఈ దినాన మనం మందిరం కోసం, దేవుని సేవ కోసం, దేవుని పరిచర్య కోసం ఏం చేసినామని ప్రభు దగ్గర మేలు పొందడానికి యోగ్యులమవుతున్నాం? ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచించుకో. మలాకి గ్రంథంలో దేవుని యొక్క మాట నేను మీకు గుర్తు చేయనా? నా మందిరంలో ఆహారం ఉండునట్లుగా మీ యొక్క 10వ భాగమును, దశమ భాగం నా యొద్దకు తీసుకొని రండి అని అన్నాడు ఆయన. ఆయన మందిరంలో ఆహారం ఉండునట్లుగా, ఆయన సన్నిధిలో సమృద్ధిగా ఉండునట్లుగా, ఆయన పరిచర్య సమృద్ధిగా సాగునట్లుగా, మందిర ఆకారాలు అవసరత తీర్చునట్లుగా నీకున్నటువంటిది ప్రభు కొరకు సమర్పించమని దేవుని వాక్యం చెబుతా ఉన్నది. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, దేవుని పరిచర్య కొరకు, దేవుని మందిరం కొరకు నీవేమైనా చేయగలిగినట్లయితే ఇదిగో దేవుని వలన మేలు పొందుటకు నీవు యోగ్యుడు. లేనట్లయితే ఆయన మేలు పొందడానికి నీవు అయోగ్యుడు అనేటువంటి సత్యాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. నన్ను ఒక ప్రశ్న వేయనియండి, ఈ మేలు పొందుటకు నీవు యోగ్యుడవేనా? ప్రశ్నించుకుందాం. చివరిగా మనం ఇంకొక మాట మనము ధ్యానం చేసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 8వ వచనము. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 8వ వచనము. ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుష్యుల దృష్టికి యోగ్యుడునై ఉన్నాడు. దేవునికి వందనాలు. చక్కటి మాట రోమాలో ఉన్నటువంటి సంఘానికి అపొస్తలుడైనటువంటి పౌలు రాస్తున్నటువంటి మంచి మాట ఇక్కడ మనం చదువుకున్నాం. క్రీస్తుకు దాసుడైన వాడు యోగ్యుడు, క్రీస్తునకు దాసుడైనటువంటి వాడు దేవునికి ఇష్టుడు, మనుషుల దృష్టికి అతడు యోగ్యుడై ఉన్నాడు. మనం క్రీస్తుకు దాసులమై ఉండాలి. యేసయ్యకు మనం దాసులుగా, ఆయన యొక్క శిష్యులుగా, ఆయన మాటను మనం పాటించేటువంటి వారముగా అన్ని విషయాలలో దేవునికి మనము క్రీస్తునకు దాసులమై ఉన్నప్పుడు మనుషులకు ఇష్టలుగా ఉంటాం, మనుషుల దృష్టికి కూడా యోగ్యులుగా ఉంటాం. కనుక ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, క్రీస్తుకు దాసుడవైతే, నీవు మనుషుల దృష్టికి యోగ్యుడవైతే ఈ మేలు పొందడానికి నీవు యోగ్యుడవే. క్రీస్తుకు దాసుడవా? ఇంకొక మాట ఇక్కడ మనము గమనించవచ్చు. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. కొలస్సీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం నేను చదువుతున్నాను. ప్రభు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనుక మీరేమి చేసిననో అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభువైన క్రీస్తుకు దాసులై ఉన్నారు. మీరేమి చేసినను, మీరే విధముగా జీవించినను, మీరేమి చేసినది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మనస్ఫూర్తిగా ఉపకార ధర్మము చేయుడి. మనస్ఫూర్తిగా ప్రభువుకు సమర్పించుడి. మనస్ఫూర్తిగా ప్రభుని ఆరాధించుడి. మనస్ఫూర్తిగా దేవుని మందిర పరిచర్యలో పాలిభాగస్తులు కండి. మనస్ఫూర్తిగా నువ్వు చేసి అది మనుషులకు చేసినట్లుగా కాక ప్రభువునకు చేసినట్లుగా మనస్ఫూర్తిగా నువ్వు ఆయన పరిచర్యను, ఆయనకు సమర్పణను, ఆయనకు ఏదైతే నువ్వు చేయాలనుకుంటున్నావో అది నువ్వు చేసిన యెడల ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు మీరు దాసులై ఉన్నారు. నిజముగా దేవునికి పరిచర్య చేసినట్లయితే మనుషులకు చేసినట్లు కాక దేవునికి చేసినట్లుగా మనస్ఫూర్తిగా చేసినట్లయితే మనము దేవునికి దాసులమై ఉన్నాము. నీవు దేవునికి దాసుడవైతే, క్రీస్తుకు దాసుడవైతే ఈ మేలు పొందుటకు నీవు యోగ్యుడవు. అవునా? క్రీస్తుకు దాసుడవేనా? మనుషుల దృష్టికి యోగ్యుడవేనా? నేను నీవు ఎంతైనా ప్రశ్నించుకోవలసినటువంటి ఆవశ్యకత ఇంకా ఉంది. ఇంకా మన దేవుని యొక్క సన్నిధిలో దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 18వ వచనం ఈ విధంగా రాసింది. రెండవ కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 18వ వచనం. ప్రభువు మెచ్చుకొనువాడే యోగ్యుడు, కానీ తన్ను తానే మెచ్చుకొనువాడు యోగ్యుడు కాడు. ప్రభువు మెచ్చాలి మన పరిచర్య, ప్రభువు మెచ్చాలి మన జీవితం, ప్రభువు మెచ్చాలి మన యొక్క హృదయాన్ని. హృదయాంతరంగములు పరిశీలించేటువంటి దేవుడు. నీ హృదయమందు ఏం ఆలోచిస్తున్నావో, హృదయంలో ఏ విధమైనటువంటి ఆలోచన తలంపులు కలిగి ఉన్నావో, నువ్వు ఏ విధంగా మరి మనుషులకు చేసినట్లు కాక దేవునికి చేసినట్లుగా మరి నువ్వు చేయగలుగుతున్నావో, ఇదంతా కూడా ప్రభువుకి బాగా తెలుసు.
ప్రభు మెచ్చుకుని వాడు యోగ్యుడు, మనుషులు మెచ్చేటువంటి వాడు కాదు. మనుషుల మెప్పు కోరుకుంటాం మనం. మనుషులు మనల్ని గౌరవపరచాలని, మనుషులు మనకు మర్యాదనివ్వాలని, మనుషులు మనల్ని సత్కరించాలని, సన్మానించాలని, మనకు బహుమతులు ఇవ్వాలని, మనకేదేదో మనుషులు చేయాలని, మనుషుల యొక్క మెప్పు మనం కోరుకుంటూ ఉంటాము. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనుషుల యొక్క మెప్పు కోరుకునేటువంటి వాడు ఇదిగో తను తాను మెచ్చుకునేటువంటి వాడు, తను తాను మెచ్చుకునేటువంటి వాడు యోగ్యుడు కాడు. ప్రభు మెచ్చుకునేటువంటి వాడే యోగ్యుడంట. ప్రభు మెచ్చుకోవాలి. ప్రభు భళా మంచి నమ్మకమైన దాసుడా, దాసురాలా అని ఆయన నిన్ను చెప్పగలగాలి. నీ క్రియలను బట్టి, నీ విశ్వాసమును బట్టి, నీ ప్రేమను బట్టి, నువ్వు ప్రభు మందిరం కొరకై చేయుచున్న పరిచర్యను బట్టి, నీవు జీవించినటువంటి జీవిత విధానమును బట్టి ఇదిగో ప్రభు నిన్ను మెచ్చువాడుగా ఉండాలి. మనుషులు మెచ్చువాడుగా కాదు. మనుషులను తృణీకరించినా, మనుషులు నిన్ను అసహ్యించుకున్నా, మనుషులను ద్వేషించినా, మనుషులు నిన్ను మరణానికి అప్పజెప్పినా, మనుషులు నిన్ను ఈ లోకాన వెలివేసినా ప్రభువు మెచ్చాలి. ప్రభువు మెచ్చే విధంగా, ప్రభువుకు ఇష్టమైనటువంటి జీవితం జీవించే విధంగా నిన్ను నువ్వు మలుచుకున్నాడు. నువ్వే ప్రార్థన చేసినా, నువ్వే స్థితిలో నువ్వు ఉన్నా అది తీర్చడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు, దేవుడు కోరుకుంటా ఉన్నాడు. గనుక నా ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఈ యొక్క శతాధిపతి యొక్క దాసులు ఆయన దగ్గరకు వచ్చి, యేసయ్య దగ్గరకు వచ్చి మరి ఆయన్ని అదిగో మరి బ్రతిలాడుతున్నారు. ఇతడు ఈ నీ వలన మేలు పొందుటకు యోగ్యుడు, అతడు జనములను ప్రేమించి సమాజ మందిరాన్ని ఆయన కట్టించినాడని బ్రతిలాడుకుంటున్నాడు. అంతగా వారు రిక్వెస్ట్ చేస్తున్నారు, అంతగా వారు మరి యేసయ్యను బ్రతిలాడుతుంటుండగా ఆ శతాధిపతి దగ్గరికి యేసయ్య పోక మానుతాడా? ఆయన ఇంటికి రాకుండా ఎదిగో మరి ఎదిగో ఉంటాడా? చూడండి దేవుని యొక్క బిడ్డలారా, ఎదిగో మరి శతాధిపతి ఇంటికి యేసు ప్రభు వచ్చాడు. అప్పుడు శతాధిపతి అంటున్నాడు, అయ్యా మీరు శ్రమ పుచ్చుకొనవద్దు, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను లేక యోగ్యుడను కాను. అయ్యా నేను పాపిని, నేను దుర్మార్గుడను, నేను రక్తమాంసములు కలిగినటువంటి వాడను, ఇదిగో అపవిత్రమైన జనముల మధ్యలో నేను కాపురం ఉంటున్నటువంటి వాడను. ప్రభా నీవు నా ఇంటికి వచ్చుటకు నేను యోగ్యుడను కాదు, నీవు పరిశుద్ధుడవు, నీవు దేవుడవు, నీవు గొప్పవాడవు, నేను లోక సంబంధమైనటువంటి వ్యక్తిని అని తన యొక్క విధేయతను ప్రభు దగ్గర ఇదిగో ఆయన ఒప్పుకొనుచున్నాడు. కావున దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆ శతాధిపతి ఇదిగో మరి ఈ విధమైనటువంటి విశ్వాసంతో కూడినటువంటి మాటలు ఇదిగో మరి ఇదిగో పలుకుతున్నాడు. అయ్యా, నా దాసుడు స్వస్థపరచబడతాడయ్యా, నేను కూడా ఒక అధికారంకు లోబడినటువంటి వాడను, నా కింద సైనికులు ఇదిగో చాలామంది ఉన్నారు, నేను ఒకరిని పొమ్మంటే పోవును, ఒకరిని రమ్మంటే వచ్చును, నా దాసుని చెయ్యమంటే ఇది చేయును, నేను చెప్పినట్లు అతనితో చెప్పుడని ఇదిగో ఆయన వారి దగ్గరికి పంపించినాడు. యూదుల పెద్దలను పంపించినాడు. ఇతనిలో ఉన్నటువంటి విశ్వాసమును, ఇదిగో ఆయనకున్నటువంటి హోదాను, ఆయనకున్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి లోక పద్ధతిని, పరిస్థితులను, తనకున్నటువంటి హోదాను పక్కకు పెట్టి యేసయ్య దగ్గర తను తాను తగ్గించుకొని విశ్వాసముతో మాట్లాడుతున్నటువంటి ఎత్తుకో మాట యేసు ప్రభు విన్నాడు. 9వ వచనం చదువుతున్నాను. లూకా సువార్త 7వ అధ్యాయము 9వ వచనం. యేసు ఈ మాటలు విని అతని గురించి ఆశ్చర్యపడి తన వెంట వచ్చిన జనసమూహం వైపు తిరిగి, ఇజ్రాయేల్లోనైనా ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాను. 10వ వచనం. పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడై ఉండుట కనుగొనిరి. దేవునికి వందనాలు. చూడండి దేవుని యొక్క బిడ్డలారా, యేసు ప్రభు అతనుకున్నటువంటి విశ్వాసాన్ని, అతనుకున్నటువంటి నమ్మకాన్ని, అతనిలో ఉన్నటువంటి మంచితనమును, ఆయనలో ఉన్నటువంటి ప్రేమను, ఆయనలో ఉన్నటువంటి దాతృత్వమును మరి యేసు ప్రభు చూసి అంటున్నాడు, ఇజ్రాయేలీలలో ఇంత గొప్ప విశ్వాసం నేను ఎప్పుడూ చూడలేదు అని అన్నాడు. గొప్ప విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉండాలి, గొప్ప నిరీక్షణ నీవు ఇదిగో కలిగి ఉండాలి. ప్రభు దగ్గరికి వచ్చేటువంటి ఇదిగో నీవు, నేను ఇంత విశ్వాసమును ఎప్పుడూ కనుగొనలేదు అని యేసయ్యనే ఆశ్చర్యపరిచేటువంటి అపరిమితమైనటువంటి గొప్ప విశ్వాసాన్ని ఈ శతాధిపతి కలిగి ఉన్నాడు. ఈయన వలన మేలు పొందుటకు నీవు ఇదిగో ఇలాంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో నువ్వు జీవించినప్పుడు, గొప్ప విశ్వాసముతో నువ్వు ఆయన దగ్గర ఇదిగో ఉన్నప్పుడు అనేకమైనటువంటి అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు ఎన్నో నీ జీవితంలో జరిగిస్తాడు. పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి చూడగా ఆ దాసుడు స్వస్థుడై ఉండుట వారు కనుగొన్నారు. పంపబడినటువంటి వారు ఆయన బ్రతిల్లాడుకొనగా ఆయన విశ్వాసమును కనుగొని ఎదిగో మాట్లాడుతూ ఉంటుండగానే పంపబడిన వారు ఇంకా తిరిగి ఇంటికి రాకమునిపే ఆ దాసుడు స్వస్థుడై ఉండుట వారు కనుగొన్నారు. వెంటనే ఆ శతాధిపతి ఏ దాసుని గురించి స్వస్థత కొరకు ప్రార్థన అదే యేసయ్య దగ్గరికి మరి మనుషులను పంపించినాడు. మరి ఆ యొక్క కార్యాన్ని దేవుడు నెరవేర్చినట్లుగా మనం ఇక్కడ గమనిస్తుంటున్నాము. గనుక ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, యేసు ప్రభు ఈ శతాధిపతిని కరుణించిన ప్రేమ, ఆయన కరుణ, ఆయన దయ, ఆయన వాత్సల్యత నీవు పొందుకోవాలంటే, ఇలాంటి కార్యం నీవు నీ కుటుంబంలో పొందుకోవాలి అని అంటే, ఇలాంటి అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి దేవుని గొప్పదైన సన్నిధి, ఆయన గొప్పదైనటువంటి కార్యాలు నీవు పొందుకోవాలంటే ఈ శతాధిపతిలో ఉన్నటువంటి యోగ్యత నీలో, నాలో, మనలో ఉండాలి. అప్పుడే దేవుడు గొప్ప కార్యాన్ని మన జీవితంలో అది జరిగించి స్వస్థపరచగలడు. అనేక గొప్ప కార్యాలు మనం మన జీవితంలో ఇంకా ఎన్నో మనము చూడగలము. ఇదిగో ఈ శతాధిపతి యేసు ప్రభుకు ఒక దాసుడుగా జీవించినాడు. ఇతడు మనుషుల దృష్టికి యోగ్యుడై ఉన్నాడు. ఇదిగో ఇతడు చేసినటువంటి కార్యమును బట్టి మనస్ఫూర్తిగా మనుషులను ప్రేమించేటువంటి వాడు. ఇదిగో ఇతడు తన్ను తాను మెచ్చుకోలేదు. ప్రభు చేత మెప్పు పొందినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రభు చేత విశ్వాసమును కొనియాడబడినటువంటి వాడుగా ఇదిగో మన ఇక్కడ మనకు ఇదిగో కనబడుతూ ఉన్నది. ఇంకొక మాట మనము చూసుకుందాము. మొదటి పేతురు 1వ అధ్యాయము 7వ వచనాన్ని నేను మీకు చదివి వినిపించాలని ఆశపడుతున్నాను. నశించుపోవు సువర్ణము అగ్ని పరీక్షణ వలన పరిశుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమవుతుంది. మీ విశ్వాసము అనేక విధములైనటువంటి శోధనల చేత పరీక్షకు నిలిచినదై, మన విశ్వాసమునకు శోధనల చేత పరీక్షకు నిలిచినదైనప్పుడు అనేక శ్రమలు, అనేక ఇబ్బందులు, అనేక బాధాకరమైనటువంటి పరిస్థితులు మన జీవితంలో వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ప్రభు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు నీ విశ్వాసమునకు పరీక్ష ఇది ఏర్పడుతూ ఉంటుంది. శ్రమలు ఎన్ని వచ్చినా, బాధలు ఎన్ని వచ్చినా విశ్వాసమును వీడవక, నిరీక్షణను కోల్పోక ఆయన పాదముల చెంత ఆయనకు దాసుడవై, ఆయనకు దాసురాలవై నువ్వు జీవించినప్పుడు, విశ్వాసముతో ఆయన సన్నిధిని నువ్వు ప్రణమిల్లి ప్రార్థించినప్పుడు, ఆయన ప్రత్యక్షమైనప్పుడు మెప్పుయు మహిమయు ఘనత కలుగుటకు కారణమవుతుంది. యేసుక్రీస్తు ఒకరోజు ప్రత్యక్షమవుతాడు. యేసుక్రీస్తు ఒకరోజు నిన్ను దర్శిస్తాడు. యేసుక్రీస్తు ఒకరోజు నిన్ను పలకరిస్తాడు. యేసు ప్రభు ఒకరోజు ఇదిగో నీ దగ్గరికి ప్రత్యక్షమై వస్తాడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు నీకు మెప్పు కలుగుతుంది, నీకు మహిమ కలుగుతుంది, నీకు ఘనత కలుగుతుంది. ఆయన ప్రేమించినటువంటి వారికి మెప్పు, ఘనత, మహిమ ఎదిగో తీసుకొని వస్తున్నాడు. ఎంతో గౌరవాన్ని, అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలను నీ జీవితంలో ఆయన తీసుకొని వస్తాడు. విశ్వాసమునకు పరీక్ష కలిగినప్పుడు, విశ్వాసము పరీక్షల వలన శోధింపబడుచున్నప్పుడు నిరీక్షణను కోల్పోక ఆయన పాద సన్నిధిలో యోగ్యతను కలిగి ఎదిగను ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు నీ జీవితంలో ఎన్నో పొందుకొనగలవు. అట్టి విధమైనటువంటి కృప ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఎదిగో మెప్పు, మహిమ, ఘనత దేవుడు నీకు అనుగ్రహించి స్థిరపరచునుగాక.
ఈ మేలు పొందుటకు నీవు యోగ్యుడవా? పరిశీలించుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. జీవం కలిగిన తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, కృపామయుడా, దయగలిగిన మా యేసయ్య, నీకు వందనాలు. తండ్రి, చక్కటి దివ్యమైనటువంటి మాటలు మీరు మాకు బోధించారు, మాకు వినిపించినారు. తండ్రి, నీకు వందనాలు. అయ్యా, నీ వలన మేలు పొందుటకు మేము యోగ్యులమా అనేటువంటి ఒక ప్రశ్నతో తండ్రి మమ్మల్ని సంధించి మాట్లాడారు. శతాధిపతి తండ్రి అధికారములో లోబడిన వాడైనప్పటికీ కూడా క్రీస్తు ఒక దాసుడిగా మనుషులకు చేసినట్లుగా కాక దేవునికి చేసినట్లుగా తండ్రి మనుషుల వలన మెప్పు పొందినటువంటి వాడిగా, మనుషుల వల్ల యోగ్యుడిగా ఎంచబడి తండ్రి నీ గొప్ప కార్యాలెన్నో ఇదిగో శతాధిపతి పొందుకున్నట్లుగా మేము చూస్తూ ఉన్నాము. తన దాసుడు స్వస్థపరచబడ్డట్టుగా మేము చూసుకుంటున్నాము తండ్రి. ఆ విధమైనటువంటి విశ్వాసము, ఆ విధమైనటువంటి యోగ్యతలు నాలో మాలో కలిగించి నీ దయా నీ వాత్సల్యతకు మేము పాత్రులమవునట్లుగా, యోగ్యులమవునట్లుగా, శ్రమయో దుఃఖము వేదన కలుగుతున్నప్పుడు మా విశ్వాసము పరీక్షలకు నిలిచినదై నీవు ప్రత్యక్షమైనప్పుడు మెప్పుయో మహిమయో ఘనతకు కారణమగునట్లుగా మీ సన్నిధిలో మేము మెప్పొందినట్లుగా సహాయం చేయి. మనుషుల యొక్క మెప్పు కాదు, మనుషుల యొక్క ఘనతను కాదు ప్రభా, మీరు మెచ్చుకున్నవాడు యోగ్యుడని చెప్పారు తండ్రి, నీకు వందనాలు. గనుక భళా మంచి నమ్మకమైన దాసుడా అని అనిపించుకునేటట్లుగా మంచి క్రియల చేత, నీతి క్రియల చేత, విశ్వాసము నిరీక్షణ చేత ప్రభా నీ పాద సన్నిధిలో మేము ఉండునట్లుగా మీ కృప, నీ దయా, నీ వాత్సల్యత మాకు దయచేసి ఆశీర్వదించి బలపరిచి కృప చూపించుమని, మీ వలన మేలు పొందుటకు యోగ్యతను మాకు కలిగించుమని యేసయ్య నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మంచిది. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమేన్.